హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో లగచర్ల రైతులపై ప్రభుత్వం అక్రమంగా పెట్టిన కేసులు ఎత్తివేయాలని కోరుతూ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. లగచర్లలో గిరిజన రైతులపై ప్రభుత్వం అక్రమంగా పెట్టిన కేసులను ఎత్తివేయాలి. కొడంగల్ నియోజకవర్గంలోని లగచర్లలో కాంగ్రెస్ ప్రభుత్వం ఫార్మాసిటీ పేరిట రైతుల దగ్గర బలవంతంగా భూములు లాక్కోవడానికి పూనుకున్నది. లగచర్లలో ఫార్మాసిటీ వ్యతిరేకిస్తూ అక్కడి రైతులు ప్రభుత్వానికి మొరపెట్టుకున్న ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గం కొడంగల్లో రేవంత్ రెడ్డి గారు మొండి పట్టుదలతో పోయి రైతుల నిర్ణయాన్ని పట్టించుకోలేదు. గిరిజన రైతులు మా భూములు ప్రభుత్వం లాక్కుంటే మా బతుకులు ఎలా అని నిలదీసి అడిగినందుకు ప్రభుత్వం రైతులపై కక్ష కట్టి థర్డ్ డిగ్రీ ప్రయోగించి అక్రమంగా కేసులు పెట్టి జైల్లో పెట్టినారు. ప్రభుత్వం న్యాయం అడిగే వారిపై గొంతు నొక్కేందుకు ప్రయత్నం చేస్తుంది తప్ప ప్రజల ఇబ్బందులను ఆలోచించడం లేదు. ప్రజా పరిపాలనని గొప్పలు చెప్పుకుంటూ తిరగడం తప్ప ఆచరణలో శూన్యం. ప్రభుత్వం కనీసం ఇప్పటికైనా ప్రజా వ్యతిరేక విధానాలు మానుకొని గిరిజన రైతులపై పెట్టిన కేసులు ఎత్తివేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్, బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకురాలు తుల ఉమ, పట్టణ అధ్యక్షులు అన్వర్ బాషా, బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఐలేని మల్లికార్జున్ రెడ్డి, మాజీ ఎంపీపీ ఆకుల వెంకట, నాయకులు థామస్ కొమరయ్య, భూక్యా రాజు నాయక్, కౌన్సిలర్ బొజ్జ హరీష్, ఆయుబ్ పాషా, వాలా నవీన్, బొల్లి శ్రీను, బుర్రా శ్రీనివాస్ గౌడ్, భోజ రవీందర్, మ్యాకల్ లక్ష్మణ్, గుళ్ల రాజు, జరిపోతుల సునీత, శ్యామ్ సుందర్ గౌడ్, గడ్డం సదానందం తదితరులు పాల్గొన్నారు.
లాంటి ఒక సామాన్య గిరిజన కుటుంబాలను అరెస్ట్ చేసి వాళ్ళ జైళ్ళలో పెట్టి బెయిల్లు వేసి తీసుకొచ్చేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి పరిపాలన అనేది ఈ రాష్ట్రంలో జరుగుతుంది. దాన్ని నిరసి నిరసిస్తూ వాళ్ళ ప్రశ్నించే వాళ్ళను వాళ్ళ జైలుకు పంపించేటువంటి పద్ధతి ఏదైతే ఉందో దాన్ని నిరసిస్తూ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాన్ని ఖండిస్తూ మొత్తము అంబేద్కర్ ఒక రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి ఈ రాజ్యాంగం ఏదైతే ఉందో దానికి లోబడి పనిచేయవలసింది పోయి వాళ్ళ సామాన్య ప్రజల్ని వాళ్ళ కటకటాల వెనుకకు పంపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డిని ప్రభుత్వాన్ని నిరసిస్తూ అంబేద్కర్ గారికి వాళ్ళ వినతి పత్రాలు ఇస్తూ నిరసన తెలపడం జరుగుతుంది.
చర్లలో రైతులపై కేసులు ఎత్తేయాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రైతులు వాళ్ళు న్యాయ న్యాయబద్ధం కోసం పోరాటం చేస్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు కొట్టడం జరిగింది, అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది, కేసులు పెట్టడం ఉంది. కోర్టు పోతే రైతులను బేడీలేసి తీసుకుపోవడం జరిగింది. ఈ ప్రభుత్వం వ్యవహారం ప్రజలు గమనిస్తున్నారు.
రైతుల ప్రభుత్వం చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇలా రైతులపై చేసే అరాచకం స్పష్టంగా కనబడుతుంది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా మానుకోవాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలోని ప్రజానీకం కొట్లాడుతుంది. ఇలా మేము మార్పు చేస్తామని చెప్పి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏ మార్పు చేసి అడుగుతున్నాం. రైతులకు బేడీలు పెడతా అని అడుగుతున్నాం, మార్పు అంటే ఏదైనా అడుగుతున్నాం, అక్రమంగా కేసులు పెడతా అని అడుగుతున్నాం, అక్రమంగా జైలు జైల్లో పెట్టడమైనా ఈ ప్రభుత్వం అక్రమంగా పెట్టిన కేసులు వెంటనే ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. లేకుంటే బీఆర్ఎస్ పార్టీ పక్షాన తప్పకుండా ఉద్యమ సంధి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ పార్టీ ఏదైతుందో, బీఆర్ఎస్ పార్టీ ఏదైతుందో, నాయకులు కానీ ఎమ్మెల్యేలు కానీ మేమందరం కూడా ప్రజల పక్షాన ఉండి మరి వాళ్ళకి అండగా ఉంటామని తెలియజేస్తూ, హెచ్చరిస్తూ, మరి ఇప్పటికైనా కూడా మీ ఆలోచనలను మానుకొని మరి ఆ భూమిని తీసుకోకుండా ఉంటే బాగుంటుందని మేము హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన.
రైతులకు సంఖ్యలేస్తూ రైతే రారాజు అన్న తెలంగాణ ప్రభుత్వానికి విడ్డూరంగా కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల యొక్క చేతులకు బేడీలేసి దొంగల లెక్క తీసుకుపోయే రేవంత్ రెడ్డి సంఖ్యలు వేసిన సంఖ్యలకు మీ కేసులన్నీ ఉపసంహరించుకోవాలని మేము మా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
అన్ని అక్రమ కేసులు పెట్టి రైతులను చాలా ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రధాన ప్రతిపక్షంగా దీన్ని వాళ్ళ వాళ్ళ కోసం న్యాయంగా ఉండ అండగా ఉండడానికి ప్రయత్నం చేస్తే ప్రతిపక్షాన్ని సైతం వాళ్ళు కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం జరుగుతుంది. కాబట్టి త్వరలోనే వాళ్ళకు ఈ కేసుల నుంచి విముక్తి కలిగి తొందర విడుదల చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే వీళ్ళు లేని పక్షాన పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇంకా ఆందోళన చేయడం జరుగుతుంది.